ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి హయాంలో పరకాల మరింత అభివృద్ధి చెంది ఆదర్శ నియోజకవర్గంగా తయారవుతుందని వరంగల్ జిల్లా గీసుగొండ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుమ్మనపెళ్లి శ్రీనివాస్ అన్నారు. వారు మాట్లాడుతూ మండలంలో ఇప్పటి వరకు ఎమ్మెల్యే కోటి నిధులు మంజూరు చేశారని, ఇప్పటికే కొమ్మల దేవస్థానంలో అభివృద్ధి పనులు పూర్తి చేశామని, విశ్వనాథపురం గ్రామంలో సైడు కాలువలు, అంగన్వాడీ భవనం మరమ్మతు పనులు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఏదైతే మొన్న సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది, దానిలో భాగంగా మా పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాశ్ రెడ్డి గారు అభివృద్ధిలో ముందంజలో ఉన్నారు. అంటే ఇప్పుడున్న పది ఎమ్మెల్యేల కంటే మా ఎమ్మెల్యే గారు అభివృద్ధి కార్యక్రమంలో ముందడుగు ఉన్నారు. ఇప్పుడు ఈ రెండు నెలలు నెల నలభై రోజుల్లో దాదాపు పరకాల నియోజకవర్గం నాకు తెలిసిన ఆత్మకూరు మండలం కానీ గీసుకొండ మండలం కానీ ఈ రెండు మండలాలు కలిపి దగ్గర దగ్గర మూడు కోట్ల వరకు మా ఎమ్మెల్యే గారు చేశారు. అగ్రంపాడు జాతర అయితేనేమి, కొమ్మల జాతర శ్రీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ జాతర సందర్భంగా ఈ జాతర చుట్టూ ఉన్న గ్రామాలు కొమ్మాల, విశ్వనాథపురం, సూర్యతండ ఈ గ్రామాలలో దగ్గర దగ్గర ఒక కోటి రూపాయల వర్క్ చేసింది. సైడ్ డ్రైన్ సైడ్ డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, టెంపుల్ విషయంలో గత ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి కనీసం తట్టెడు మొరం కూడా పోయలేదు. కానీ మా ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి సార్ గారు దాదాపు ఒక ఎనభై లక్షల వరకు ఐహెచ్ఎల్ అంటే మరుగుదొడ్ల నిర్మాణంలో కానీ, ఆ టెంపుల్ చుట్టూ మట్టి రోడ్లు పోయడంలో కానీ, ఇక ముందు కూడా ఏదైతే కొమ్మాల విలేజ్ నుంచి నాసినపల్లి వెళ్ళే రో రోడ్డు అయితే ఉందో అది కూడా ప్రపోజల్ పెట్టారు. అంటే ఇప్పుడు సమయం లేదు కాబట్టి జాతర వచ్చే భక్తులకు ఇబ్బంది కావద్దని ఐహెచ్ఎల్ మరుగుదొడ్ల నిర్మాణం అయితే అరవై లక్షలతోనే పనులు ప్రారంభించాడు, పూర్తయినాయి. అంటే ఏదైతే కాంట్రాక్టర్లు మా కార్యకర్తలకే ఏదైతే పార్టీ కష్టపడే కార్యకర్తల కాంట్రాక్టు ఇచ్చి వాళ్లకు ఒక పద్ధతి ప్రకారంగా నేను ఈ టైం ఇంత వర్క్ ఇస్తున్నా, మీరు ఏం చేస్తారో ఏం మాకు తెలియదు, కానీ జాతరకు వచ్చే భక్తులకు మాత్రం ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆ మరుగుదొడ్లు పూర్తి చేయాలని చెప్పారు. అదేవిధంగా మా కార్యకర్తలు, మా నాయకులు, ఇక్కడ స్థానిక లీడర్లు వాళ్ళ కాంట్రాక్టులకు సహకరించుకుంటా అంటే వాళ్ళకు అనుకూలంగా వండుకుంటా దాన్ని పూర్తి చేయడం జరిగింది. ఇప్పటివరకు బ్రహ్మాండంగా మా పరకాల నియోజకవర్గంలో బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. ఇక ముందు కూడా మా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా అభివృద్ధిలో ముందుంటాడు. మేము పరకాల నియోజకవర్గం మాకు రేవూరి ప్రకాశ్ రెడ్డి సార్ రావడం అదృష్టంగా భావిస్తున్నాం. ప్రతి ఒక్క నర్సంపేటలో ఏదైతే ఉందో ప్రతి ఒక్కరు కూడా నర్సంపేట నియోజకవర్గంలో మా అంటే అక్కడ మాజీ ఎమ్మెల్యేగా పనిచేశాడు. వాళ్ళు చెప్పారు ప్రకాశ్ రెడ్డి సార్ వర్క్ విషయంలో మాత్రం ఖచ్చితంగా ఉంటారు. ఆ వర్క్ విషయంలో నాణ్యత కూడా పాటిస్తారు మా ఎమ్మెల్యే గారు. ఏదో ఇచ్చినాం కదా ఏదో మన దానిలో ఎంతో అంతా చేయలేం కాదు, నా ఆ వర్క్లో కూడా నాణ్యతంగా చూసే వ్యక్తి ఒక గొప్ప వ్యక్తి. మాకు మేము మా గీసుకొండ మండల పార్టీ తరఫున మేము అతనికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు ఇంకా రాబోయే రోజులలో ఇంకా అభివృద్ధి చెందేలాగా విధంగా చూస్తాడు. మాకు మాకు పూర్తి విశ్వాసం ఉందని తెలియపడుతుంది.